పోనీ పెళ్ళి అయిన తర్వాత మీ పెళ్ళి అయిన తర్వాత ఆ పేరెందుకు నా పేరు మార్చు అనేటటువంటి ఒత్తిడి అయినా చేస్తాడు ఎందుకంటే అది చూడటానికి లేదంటే ఎక్కడ సబ్మిట్ చేయడానికి చాలా అసహ్యంగా ఉంటుంది అసహ్యంగా ఉంటుంది ప్లస్ ఏంటంటే మీ హక్కుల మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ పట్టడానికి అవకాశం ఉంటుంది అతను ఒత్తిడి సో నా నా ఉద్దేశం ఏంటంటే ఈ పేరులో భర్తగా మీ బావగారు పేరు పెట్టడం వెనకత్ర మీకు ఏదో చాలా పెద్ద ఉద్దేశం ఉందనేది నా అభిప్రాయం ఏంటి ఆ ఉద్దేశం అనేటటువంటిది మీరు కడుపులో ఉన్న మాట మీరు బయటకు చెప్పపోతే నాకు అర్థం కాదు ఆస్తి కొరకి అదే ఆస్తి కొరకి మరి ఆస్తి కొరకు అలా ఆశపడుతూ భర్త పేరుగా అక్క భర్త పేరు పెట్టుకోవటం అనేటటువంటిది ఎంతవరకు సమంజసం ఎంతవరకు ఎథికల్ ఎంతవరకు మోరల్ అనేటటువంటిది నేను అడిగాడు ఎందుకంటే రేపొద్దున ఆ పేరు అలా ఉండటం అనేటటువంటిది సమాజం ఎలా హర్షిస్తుంది ఎలా స్వీకరిస్తుంది అనే దానికంటే ఆ ముగ్గురు పిల్లలు ఎవరినైతే మీరు పెంచుతున్నారో కష్టపడి అమ్మ నీ నాన్న పేరు నీ నీ భర్తగా నీ పేరు కింద నీ నీ భర్తగా ఎందుకు ఉంది మా నాన్న మా అమ్మకి భర్త కదా నీకు భర్త కాదు కదా అని అడిగినా కూడా అది పరువు పోయేటటువంటి సంఘటన పరిస్థితి సో దీని ద్వారా మీకు ఏం ఆస్తి సంపాదించడం ఏమైనా ఆస్తి వచ్చిందా మీకు మీరు అనుకున్నట్టుగా పేరు అలా పెట్టుకోవటం వల్ల వాళ్ళిద్దరు ఇద్దరు ఒకేసారి చనిపోవటం వల్ల ఆస్తి మీకు వచ్చిందా ఇష్టం అన్నదనివ్వలేదు ఫలితం దక్కలేదా ఎవరి దగ్గర నుంచి రావాలి మీకు మా బావ ఇవ్వలేదు మీకు సో ఆ ఫలితం కూడా రాలేదు మరి ఫలితం రానప్పుడు ఇమీడియట్ గా ఆధార్ కార్డు మీద అది ఎప్పుడు తెలిసింది మీకు ప్రతాప్ని పెళ్లి చేసుకునే టైంకే మీకు అర్థమైందో వాళ్ళ దగ్గర నుంచి నాకేం రాదని మరి అప్పుడైనా పేరు ఎందుకు మార్చుకోలేదు ఫస్ట్ నుంచి పిల్లల వాళ్ళ తండ్రి పేరు కదా బావ పేరే ఉంది సరే దాన్ని పెద్ద పట్టించుకోలేదు అని అంటున్నారు మీరు సరే ఆధార్ కార్డు తీసి పక్కన పెడదాం ప్రతాప్ మంచి వ్యక్తి మంచి వ్యక్తి అనేటటువంటి ప్రతాప్ ఇంకో నాకు అర్థం కానుకునే అంశాలు కాబట్టి ఎందుకు ఫోటోలు అతను ఫస్ట్ టెన్ ఇర్స్ ఉన్నా కదా ఎప్పుడైతే ఆయన మారిండో ఆయన ఉద్దేశం వేరే వేరే అమ్మాయిని పెళ్లి సీక్రెట్ గా వచ్చి ఆ మూవెంట్కి వెళ్ళిపోతుండే వాళ్ళు ఉంటుండే అతను ఆయన ఉద్దేశం ఎప్పుడు నన్ను దూరం చేయాలనుకుంటు మనసు అటువైపు మళ్ళీ అతను తీసేసుకున్నాడు అవి నా దగ్గర పెట్టుకుందాం ఇతను బుద్ధి ఇలా మారింది కాబట్టి రేపు నువ్వు నాకు ఆధారాలు కింద ఉపయోగపడతాయి అనేటటువంటి ఆలోచన మీకు కూడా రాలేదు రాలేదు అంతే కదమ్మా రైట్ తర్వాత ఈ ముగ్గురు పిల్లలు ఇప్పుడు పెళ్ళైనటువంటి ముగ్గురు పిల్లలు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అమ్మ అంతేనా మరి వాళ్ళు మిమ్మల్ని చూసుకోరమ్మా ఇప్పుడు ఉండేటటువంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్ లో అంటే ఇష్టం లేదు ఫస్ట్ చెప్పారు పిల్లలు వద్దు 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 అనేసి వాళ్ళకి ఇష్టం లేదు ఇష్టం లేదు ఆ టెన్ ఇయర్స్ కూడా ఇష్టం లేదు మా నాన్న అని కొన్ని రోజులు కొన్ని రోజులు మంచిగా ఉన్న రోజులు ఓకే ఆ తర్వాత పిల్లలు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడడము వాళ్ళ ఇళ్ళలో తిరగడము బట్టి ఆయనకు నేను ఆయనకు నీ మీద లేదు ప్రేమ లేదు నువ్వు మంచిగా ఉన్నప్పుడే ఇది చేశాడు మమ్మీ వద్దు ఈయన దూరం చేసేసే అన్నారు సో పిల్లలు అయితే పసిగట్టారు అతను సిన్సియారిటీ లేదు నేను మోసం చేస్తున్నాడు అనేది పిల్లలైతే కనిపెట్టారు మీరు కనిపెట్టలేకపోయారు అతను వదిలి పిల్లల దగ్గరికి ఇది వరకట్లాగా అదే తల్లిలాగా అంటే తల్లి తల్లి కానటువంటి తల్లిలాగా మీరు రావట్లేదు అని చెప్పి పిల్లలు కోపగించుకుని వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని ముగ్గురు అరేంజ్డ్ మ్యారేజెస్ అమ్మా లవ్ మ్యారేజెస్ అరేంజ్డ్ మ్యారేజెస్ ఆ పెళ్లిలు ఎవరు మీరే చేశారా దానికి ప్రతాప్ గారు వచ్చారా రాలేదా మూడు మీరే పెళ్లి అబ్బా ఓకే వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఉన్నారా మరి తల్లిగా ఇప్పుడు మిమ్మల్ని పోషించడానికి రెడీ అయినా వాళ్ళు మీ హెల్త్ చూసుకుంటున్నారా ఇన్ని రోజులు పెట్టినావు కదా ఇప్పుడు సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు ఏ హెల్ప్ లేదు మీరు ఏకాగ్రగా పోరాడుతున్నారు ఈ రోజు ఇప్పుడు అర్థమైందమ్మా క్లారిటీ మీ బాధలో ఏంటంటే పూర్తిగా చెప్పుకోలేకపోతున్నారు సో ఇక్కడ ఏంటంటే అమ్మ నువ్వు నమ్మినంత గొప్ప వ్యక్తి అయితే అతను కాదమ్మా పిల్లలకి ఏదో ఒక చెడు బుద్ధి అతనిలో కనిపించింది అతను కరెక్ట్ కాదు మా అమ్మ వెళ్ళి అతని వల్ల చిక్కుందనే భావం పిల్లలకి ఏర్పడటం వల్ల అక్కడ వదిలేసి అని చెప్పి పదే పదే రిక్వెస్ట్ చేసినా కూడా మీరు రాకపోవటం వల్ల ఆఖరికి మిమ్మల్ని కూడా ఈరోజు మీ పిల్లల్ని వదిలేసే పరిస్థితి వచ్చింది ఏది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళని చదివించి పెంచి పెద్ద చేసి చక్కటి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి ఒక జీవితాన్ని ఇచ్చిన తర్వాత నిన్ను ఇప్పుడు వదిలేసారా ఇప్పుడు ఇప్పుడు మా దగ్గరికి వచ్చింది దేనికమ్మా అంటే అతని దగ్గర నుంచి నీకు ఏదో ఒక ఆధారం కావాలన్నా అతను అయితే అక్కర్లేదు కానీ అతను ఒక ఆధారం కావాలి కలుస్తూ ఉంటాడా రోజు కలుస్తే ఆఖరి సార్ ఎప్పుడు మాట్లాడారు అంటే వచ్చిపోతూ ఉంటాడా వచ్చిపోతూ ఉంటాడు వన్ వన్ హాఫ్ ఇయర్ ఐటమ్స్ నో కాంటాక్ట్ ఎందుకు సడన్గా కాంటాక్ట్ డ్రై అయిపోయింది నువ్వు డిమాండ్ చేయటం మొదలు పెట్టావు పోలీస్ స్టేషన్ కేసు నగర్ ఓకే ఓకే సో ఎప్పుడైతే బయటకి ఎక్కి కంప్లైంట్ చేసినా అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు బట్టి ఏయలేదు వన్ ఇయర్ బ్యాకే పోలీస్ స్టేషన్ కేసెస్ పోలీస్ స్టేషన్ అయిపోయింది కరెక్ట్ గా లేదు కానీ ఎప్పుడైతే బయటికి వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసినా అప్పటి నుంచి పూర్తిగా మానేసి అప్పటి వరకు కొద్దిగా ఆధారం ఇచ్చేవాడమే ఎంతో కొంత డబ్బులు అవి ఇచ్చేవాడా ఓకే మరి పోలీస్ కంప్లైంట్ హెల్త్ ఇప్పుడు హై బీపీ వచ్చి పడిపోయిన హార్ట్ అటాక్ రైట్ సైడ్ పెరాలసిస్ రైట్ సైడ్ రైట్ సైడ్ దానికి మెడిసిన్స్ వాడుతున్నారు ఇప్పుడు ఫాలోఅప్లో ఉన్నారా ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు ఉస్మా ఉస్మానికైతే రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు ఆ బ్లడ్ టిన్నర్స్ ఆ టాబ్లెట్స్ అవన్నీ వాడుతున్నారు ఇప్పుడు అంతవరకు బాగుంది ఇప్పుడు ఫైనాన్షియల్గా మీకు ఏమైనా సోర్స్ ఉందా ఏం సోర్సు లేదా నో సోర్స్ ఏమీ సోర్స్ లేదు సో ఓన్లీ ఇక్కడ ఓన్లీ ఒక ఫైనాన్షియల్ రీజన్తో వచ్చారు అతనితో మాట్లాడి నాకు ఏదైనా ఇప్పించమని చెప్పారు అతనితో మాట్లాడి ఇప్పించేదానికంటే అంటే నా ఉద్దేశం చెప్తున్నాను లాయర్ మేడం మాట్లాడే ముందు పిల్లలతో మాట్లాడటం కూడా ఒక బాధ్యత ఏమో కదమ్మా కాదా ఎందుకు పిల్లలకి మీరు హ్యాండ్సప్ చెప్తారు పిల్లలు మాట్లాడతాం పిల్లలతో మాట్లాడు మాట్లాడటం కాదమ్మా ఎంతో కొంత నెలసరి ముగ్గురు పిల్లలు ఇంత ఇంత అనుకొని మీకు ఇచ్చినా కూడా సరిపోతుందేమో కదా వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళి మిమ్మల్ని పెట్టుకోకపోయినా సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీకు ఇల్లు ఉందా ఇల్లు లేదు సరే ఇల్లు కొరకనే మస్తు డబ్బులు ఇచ్చినాయి నాకు ఈ మహానుభావుడు ఇతనికి ఇచ్చావు డబ్బులు ఎందుకు కడతా అన్నాడు ఇల్లు ఇల్లు కట్టిస్తా అన్నాడు ఎంతో చూపించిండు అన్ని చూపించి మోసం చేసి అందుకే పిల్లలకి ఇష్టం లేదు అన్ని చూపిస్తూ మరి ఎంత ఇచ్చి ఉంటావమ్మా ఎంత పోయింది మీకు

ఒక పక్క నుంచి పిల్లలు పట్టించుకోవట్లేదు నేను ఏకాకని పిల్లలు పిల్లలు అతను అంటే ఇష్టం లేదు అన్నారు కానీ పిల్లలు కూడా నన్ను ఇష్టపడట్లేదు నన్ను వంటరిదని చేశారు అన్నారు ఇప్పుడు ఏమొచ్చి పిల్లలు రెంట్ కడుతున్నారు ప్లస్ నా పోషణకు కూడా ఇస్తున్నాను అని అంటున్నారు కదా సో మీకు అది కావాలి రేపొద్దున పిల్లలు ఏదన్నా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకునేటట్టు అయితే ఇతని దగ్గర నుంచి కూడా ఒక సోర్స్ కావాలి అంతేనా నేను ఇక్కడ నుంచి కావాలి సార్ ఇక్కడ పిల్లల దగ్గర నుంచి వచ్చేది వద్దా చూడట్లేదు సరిగా సరిగా చూడటం అనేది ఏమన్నా తోకం ఉంటదమ్మా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత పిల్లల పిల్లల మాట నమ్మకుండా నువ్వు ఆ దారిన పోయావు సరే మేడం అంతే నేను చెప్పేది ఇంకే థ్యాంక్ యూ సార్ మేడం ఆవిడ వర్షం విన్నప్పటి దగ్గర నుంచి కూడా చాలా సీక్రెట్లు ఉన్నాయి ఒక సీక్రెట్ నిధి ఆవిడది ఆ నిధిలో నుంచి మనం ఏరుకోవాలి నిజాల కోసం అని నిజంగా కోర్టు ద్వారానో ఈ స్టేజ్ ద్వారానో మీకు న్యాయం కావాలి అంటే కనీసం సాక్ష్యాలు ఉండాలి సాక్ష్యం లేకపోతే కోర్టులకి సాక్ష్యమే మాకు నిజం తెలిసినా సరిపోతుంది కనీసం నిజాన్ని పట్టుకొని అవతల వాళ్ళకి ఫోనులు చేయటమా ఏంటా అనేది అర్థమవుతుందా మీ దగ్గర ఆ నిజం టెన్ పర్సెంట్ కూడా లేదు నేను ఎక్స్పెక్ట్ చేసేదాని దాని ప్రకారం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.